మన ప్రభైనటువంటి యేసుక్రీస్తు నామంలో కాలమందు మరి ఈ యొక్క వాక్యమును వాగ్దానమును చూస్తున్నటువంటి వారందరికీ నామములో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను మరి ప్రియులారా ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతలు అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం నా కుమారుడా నా మాటలు మనసు ఉంచుకొనుము నా ఆజ్ఞలను యొద్ దాచిపెట్టుకొనుము ఈరోజు దేవుని వాగ్దానముగా యేసుక్రీస్తు ప్రభు వారు మీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే నా కుమారుడా నా మాటలను మనస్సు ఉంచుకొనుము నా ఆజ్ఞలను దాచి పెట్టుకొనుము నా కుమారుడని అని మాట్లాడుతున్నాడు ప్రియులారా దేవుని నమ్మి విశ్వసించి బాప్తిసం పొందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏసుక్రీస్తు మాటలను మనస్సును ఉంచుకోవాలి ఏసుక్రీస్తు ప్రభువారు మనతో మాట్లాడుతున్నటువంటి ధర్మశాస్త్ర గ్రంథం అందున్నటువంటి ప్రతి వాగ్దానమును కూడా ప్రతి వాక్యమును కూడా ఎక్కడ మనం దాచుకోవాలంటే మనస్సులో దాచుకున్నట్లయితే ప్రభువారు నిన్ను ఆశీర్వదిస్తారు ఎందుకంటే ప్రియులార ఈ లోకంలో మనం ఎన్నో చూస్తూ ఉన్నాం మరి ఈ లోకానుసారంగా మనం పరిశీలన చేసినట్లయితే ఎన్నో దాచుకుంటున్నారు బంగారము డబ్బు వస్త్రాలు మరి వెలగలిగినటువంటి విలువైనటువంటివి అనేకమైనటువంటి వాటి మీద మనసు పెడుతున్నారు ఈ యొక్క ఉదీకాల మందు మరి నీ మనస్సు ఎవరి మీద పెడుతున్నావు నీ మనసును ఎవరిని మరి దాచుకుంటున్నావు నీ మనసులో ఎవరున్నారు అనేటువంటిది దేవుడు చూస్తూ ఉన్నాడు ప్రియ దేవుని సంగమ మరి ప్రియులారా ఈ వాంగ్న వింటున్న ప్రతి ఒక్కరూ కూడా నీ మనసులో ఏమి దాచుకుంటున్నావు దేవుని వాక్యము నీ మనసులో దాచుకుంటున్నావా లేదా మనం ఆలోచించినట్లయితే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి మరి దేని కొరకు మనం ప్రయాసపడుతూ ఉంటాం దేని కొరకు మనము పోరాడుతూ ఉంటాం ప్రిలారా నీ మనస్సును దేవుడు చూస్తూ ఉన్నాడు ఈ ఉదయకాల మందు దేవుని వాగ్దానంతో ప్రార్థనతో ప్రారంభించినట్లయితే నీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి సమస్య పిల్లల గురించి కానీ నీ భర్త గురించి కానీ భార్య విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా ఉదయంనే లేచినటువంటి నీవు మరి వాగ్దానమును దేవుని యొక్క వాక్యమును చదువుకుని ప్రార్థన ద్వారా నీవు ముందుకు వెళ్ళినట్లయితే ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు తోడ ముందుకు నడిపిస్తాడు ప్రియులారా ఈ రోజు వాగ్దానమును జ్ఞాపకం చేసుకుని మనం ప్రార్థన చేసుకుందాం మరి కళ్ళు మూసుకుందాం నాతో ఎక్కి మహాపరిశుద్ధుడైన మా తండ్రి నీకు వందనాలు యువతి కాలం మాతో మాట్లాడారు ప్రభా నా కుమారుడా నా మాటలను అంగీకరించమని వాక్యం సెలవిస్తుంది నాయన నిజమే ప్రభా మీ మాటలను మేము అంగీకరించి ఆ మాటలను మా మనస్సులో దాచుకున్నప్పుడు ప్రభా నువ్వు మన మా మనసులను చూచే అని మా మనసును ఎరిగిన దేవుడు అని నువ్వు మాతో మాట్లాడే దేవుడు అని నీ వాగ్దానము ద్వారా ఈ కాలం అందు మాతో మాట్లాడుతున్నావు ప్రభా మీకు అనేకమైన వందనములు స్తోత్రములు స్థుతుల నమస్కారములు చెల్లిస్తున్నాం యువతి కాలపు వాగ్దానము ద్వారా మమ్మల్ని ముందుకు నడిపించమని అయ్యా ప్రభా సమస్యలో ఉన్నవారి కొరకు ఉన్నాం నాయన మరి తండ్రి ఇరుకుల్లో ఉన్నవారి కొరకు ప్రార్థిస్తున్నాం మరి ఇబ్బందులలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం ఇంకా ఈ జీవితం చాలు చనిపోతానని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం అటు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా మీరు విడుదల దయచేసి విడిపించి మీ సర్వశక్తి కలిగిన నామానికి ప్రతి బిడ్డను అప్పగిస్తూ మహిమా ఘనత కీర్తి ప్రభావాలు మీరు పొందమని ఏ సై నామములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి ఆమెన్ ప్రభు నామంలో ప్రియరైనటువంటి దేవుని బిడ్డలందరికీ నా యొక్క నిండు వందనాలు తెలియపరుస్తున్నాను ప్రభు మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్